ఆపదలను తరిమి అద్భుతాలను ప్రసాదించే శ్రీరామ రక్షా స్తోత్రం. బ్రహ్మాండాన్ని నడిపే కోదండమే శ్రీరామచంద్రుడు. అనంతమైన ఆయన పరాక్రమాన్ని సర్వదా స్తుతిస్తే అంతరంలోని అలజడులు నశించి కళ్యాణ భావనలు అల్లుకుంటాయి. సర్వజగద్రక్ష స్తోత్రమైన శ్రీరామరక్షా స్తోత్రం మహర్షి బుధ కౌశికుని అనితర మహిమాన్వితమైన తపశ్శక్తితో మనకు అందింది. ఈ స్తోత్ర పఠనంతో ఒక ఆత్మశక్తి మన జీవితాన్ని సంపూర్ణంగా ఆవహిస్తుంది. శ్రీరామరక్షాస్తోత్ర శ్రవణ మాత్రం చే భయం, భ్రాంతి, అసూయ, ద్వేషం, రాగం, క్రోధం తొలగిపోతాయి. జీవనం నీరసంగా సాగుతున్నప్పుడు, అగమ్య మార్గాలలో అశాంతి రేకెత్తినప్పుడు, అనాలోచిత భయాలు ఆవరించినప్పుడు ఈ స్తోత్ర పఠనం సర్వరక్షాకరమై కాపాడుతుందనటానికి కోట్లాది భక్తుల అనుభూతులే ప్రత్యక్ష తార్కాణాలు. ఈనాటి ఉద్విగ్న వేళల నుండి, మానసిక భయాందోళనల నుండి పరమ వాత్సల్యంతో కాపాడి క్షణ క్షణం రక్షించే అమృత సంజీవని శ్రీరామరక్షాస్తోత్రం ఒక్కటే. పరమార్థ కోవిదులు వెలలేని రత్నరాశిగా నిగ్గు తేల్చి వెలయించింది. శ్రీరామరక్షాస్తోత్రం వెనుక ఉన్న రహస్య శక్తి ఒక్కటే. కార్యసాధన కోసం శ్రీరామరక్షాస్తోత్రాన్ని ఆశ్రయించండి. ఈ స్తోత్రం ప్రసాదించే శ్రేయ పరంపరలు మహత్తత్వాలతో కూడి శాంతిని ప్రసాదిస్తాయి. ఈ స్తుతి వైపు మనస్సును నడిపిస్తే క్రమంగా జీవితంలోని వికారాలు తగ్గి ప్రశాంత స్థితి ఏర్పడుతుంది. లోక కళ్యాణకరమైన శ్రీ రామరక్షా స్తోత్రం ఈ రెండవ సాటి స్తుతి లేదని డంకా మోగించి పవిత్రంగా ప్రకటించిన పవిత్రమూర్తులు.